శ్రీ కర్రీ సుబ్బారావు గారికి, అలాగే కర్రీ సూర్యప్రకాశరావు గారికి, మన janasena నాయకులు డేగల సత్యబాబు గారికి, అలాగే మన యామగిరి సత్యానందం గారికి, అలాగే మన చైర్మన్ స్పెషల్ స్కూల్ చైర్మన్ అయినటువంటి ఎడగాల రవి గారికి, ఇంకా మన వెన్న శ్రీని గారికి, తూము అబ్బాయి గారికి, మన పోలేపల్లి వీరబాబు గారికి, వీళ్ళందరికీ కూడా నా నమస్కారములు. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన ప్రియతమ నాయకులు, డేరింగ్ డాషింగ్ డైనమిక్ లీడర్, మన ప్రత్తిపాడు నియోజకవర్గ janasena ఇన్ఛార్జ్ శ్రీ వరుపుల తమ్మయ్య బాబు గారు పుట్టినరోజు జరుపుకోవడం మనందరికీ కూడా చాలా సంతోషకరమైన విషయం, ఆనందకరమైనది. ఈయన ఈ రోజున మనకైనా కొంచెం ప్రయాణ నిమిత్తం తిరుపతి వెళ్ళాడని మన తమ్ముడు చెప్పారు. ఆయన ఉండుంటే ఇంకా చాలా సంతోషంగా ఆనందంగా ఉండేది. ఆయన కోసం చెప్పుకోవాలంటే ఆయన చేసిన చాలా పనులు ఉన్నాయండి. ఒక నాయకుడి దగ్గరికి ఏదన్నా పని మీద వెళ్ళామనుకోండి, ఆ నాయకుడు ఏమంటారంటే మీ పని నేను చూస్తాను, చేస్తాను, మీరు వెళ్ళండి అని నాయకులు ఉన్నారు మన నియోజకవర్గంలో. అలాంటిది మన ఏదన్నా పని మీద మన తమ్మయ్య బాబు గారి దగ్గరికి వెళ్ళామనుకో, ఆ డిపార్ట్మెంట్కి వెంటనే మన ముందే ఫోన్ చేసి మా మా పలానా వ్యక్తి మీ దగ్గరికి వచ్చారు, ఎందుకు పని చేయలేదండి, పని చేసి చేసి నాకు ఫోన్ చేయండి అని చెప్పి అంత దమ్మున్న గట్సున్న నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే మన వరుపుల తమ్మయ్య బాబు గారే. ఆయన అధికారం ఉన్నా అధికారం లేకపోయినా ఎప్పుడు కూడా దేనికి భయపడ్డు, ఎన్ని పనులైనా చేసే నాయకుడు మన తమ్మయ్య బాబు గారు. మన అధికారం లేదని భయపడకండి, నేను మీకు భరోసాగా ఉంటాను అన్న నాయకుడు అయినా భయం అనేది ఆయనకు ఉండదు. భయపడే మన ప్రజలకి భరోసాగా ఉండే నాయకుడు ఆయన. అలాంటి నాయకుడు పుట్టినరోజులు మనం జరుపుకుంటున్నామంటే మనకి చాలా గర్వంగా ఉంది. అలాంటి నాయకులు కొంతమందే ఉంటారు, అది అరుదుగా ఉంటారు. అలాంటి నాయకుడు మన ప్రతిభ నియోజకవర్గంలో పుట్టడం, మనందరి మీద ఆయన నాయకత్వం వహించడం మనకు చాలా గర్వంగా ఉంది. అలాగే ఆయన మన ఫ్లెక్స్ మీద చూసాం, లీడర్ అన్నారు. లీడర్ అంటే లీడ్ చేసేవాడు అని అర్థం. నాయకుడు అంటే నడిచేవాడు కాదు, జనాన్ని కూడా అతనితో పాటు నడిపించే నాయకుడు అని అతను నిరూపించగల సత్తా ఒక తమ్మిబాబు గారికి ఉంది. మళ్ళీ వన్ సెకండ్ సార్, మీకు హ్యాపీ బర్త్డే సార్. మీ పుట్టినరోజు శుభాకాంక్షల్లో పాల్గొని మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ అవకాశం ఇచ్చినటువంటి మా పెద్దలందరికీ కూడా నా నమస్కారం.
మా గౌరవనీయులైన ప్రత్తిపాడు janasena ఇన్ఛార్జ్ వరుపుల తమ్మయ్య బాబు గారిది జన్మదినం దినోత్సవం ఈరోజు మా పేరవరం గ్రామంలో ఘనంగా జరుపుకోవాలని మా జన సైనికులు, అలాగే మాకు సపోర్ట్ చేసినటువంటి tdp పెద్దలు, నాయకులు ఈరోజు మాకు సపోర్ట్ చేయడం జరిగింది. మేము బాధాకరంగా ఉంది, ఎందుకంటే కొంచెం మా మధ్యలో మరి బాసు లేడు, అనుకోని రీతిలో తిరుపతి మొక్కుబడికి కాబట్టి ఇల్లు వెళ్ళవలసి వచ్చింది. మరి మా బాస్ మీద ఉన్న అభిమానంతో మేము గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి బా మా వరుపుల తమ్మిబాబు గారి దగ్గర పనిచేశాను. ఇప్పటికీ కూడా ఆయనతోటే ఉంటున్నాను. ఇప్పుడు కూడా ఎటువంటి పార్టీలో కానీ ఎలాగ మారలేదు. ఎప్పటికైనా ఆయన మీద ఉన్న అభిమానంతో ఆయన ఎలాగెళ్తే అలాగే ఉంటాం తప్ప ఆయన్ని కాదని మేము ఏమీ చేయం. మా కుర్రోళ్ళు కూడా చాలా మంది, మా జన సైనికులు కూడా నాకు చాలా సహకరించారు. ఫ్లెక్స్ వేయడానికి కానీ దానికి కానీ మొత్తం అందరం కూడా కలిసి పనిచేద్దామన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పరచడం జరిగింది. మా తోటి ఉన్న నాయకులు కూడా మాకు సహకరించారు. మాకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు పేరవరం గ్రామంలో మా తమ్మిబాబు గారు జన్మదినోత్సవం జరుపుకుంటున్నందుకు thank you.